చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఇదిగో నాయన, ఈ సమయంలో మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ యొక్క ఉపవాస దినం, ఈ యొక్క Friday Messageకు మన యొక్క వాక్యాంశముగా Who is your base, నీ ఆధారం ఎవరు, లేదా ఎవరు నీ ఆధారం, who is your support అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఈరోజు మన యొక్క వాక్యాంశముగా who is your base, నీ ఆధారం ఎవరు, లేదా ఎవరు నీ ఆధారం అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఏమండి, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎవరో ఒకరిని లేదా ఏదో ఒక దాన్ని ఆధారంగా చేసుకుని వారు జీవించాలని ఇష్టపడతారు. ఉదాహరణకి మనం చూస్తే కొంతమంది వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని ఆధారం చేసుకుని వారు జీవిస్తారు. కొంతమంది వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఆస్తులను, ఆ యొక్క డబ్బును బట్టి ఆ డబ్బును ఆధారం చేసుకుని, లేదా వారికి ఉన్నటువంటి ఆ యొక్క ప్రాపర్టీస్ని, ఆస్తుల్ని ఆధారం చేసుకుని వారు జీవించాలని ఇష్టపడతారు. మరికొందరు వారికి ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప బలాన్ని బట్టి, కొందరు వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి, మరికొందరు వారికి ఉన్నటువంటి ఆ యొక్క బంధువులను బట్టి, మిత్రులను బట్టి, మరి కొంతమంది అయితే వారి వెనకాల ఉన్నటువంటి గొప్ప నాయకులను బట్టి వారిని ఆధారంగా చేసుకుని జీవించడానికి వారు ఇష్టపడతారు. కొంతమంది వారిని ఆధారం చేసుకుని జీవిస్తూ ఉంటారు. ఓకే, మరి ఇప్పుడు నేను ఈరోజు పంచుకునేటువంటి ఈ యొక్క వాక్యంలో ఆధారంగా ఉండొచ్చు, కానీ అది ఆ ఆధారము పర్మనెంటా టెంపరీయా అనేది మనం చూసుకోవాలి. ఏమండి, ఒక ఉదాహరణకి ఒక ఉద్యోగాన్ని మనం ఆధారంగా చేసుకుందాం. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, ఒక అబ్బాయికి మంచి జాబ్ వచ్చింది, ఒక మంచి మంచి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది, మంచి శాలరీ వచ్చింది. సరే, ఆ ఉద్యోగాన్ని ఆధారం చేసుకుని జీవిస్తున్నాడు. సడన్గా ఏమైందంటే సాఫ్ట్వేర్ పడిపోయింది. ఏమండి, మ్యాస్ లే ఆఫ్స్ జరిగినాయి, అందులో ఒకటిగా ఉన్నాడు, ఉద్యోగాన్ని కోల్పోయాడు. ఏమంటే ఉద్యోగాన్ని కోల్పోయినంత మాత్రాన ఆ వ్యక్తి జీవి జీవించడం మానేస్తాడా? జీవితం ఆగిపోతుందా చెప్పండి? ఏమంటే ఆ ఉద్యోగాన్ని ఆధారం చేసుకుని జీవించాలనుకుంటే అది ఎలా కుదురుతుంది? మనకి ఇంకా బాగా అర్థమయ్యేలా మనం పంచుకోవాలంటే ఒక తక్కెట ఏంటండి, ఒక వేయింగ్ మెషిన్ ఏమండి, ఎలక్ట్రానిక్ కాకుండా ఇప్పుడైతే అన్ని కూడా ఈ వేయింగ్ మెషిన్స్ అన్ని కూడా ఎలక్ట్రానిక్ వచ్చేసినాయి. ఎలక్ట్రానిక్ కాకుండా ఉన్నటువంటి ఒక వేయింగ్ మెషిన్ని, ఒక తక్కెట్టు మనం తీసుకుంటేనండి, ఒకవైపు ఒక పెద్ద ఐస్ క్యూబ్ పెట్టండి, మరొక వైపు సమానమైన బరువు ఉన్నటువంటి ఒక ఐరన్తో చేయబడినటువంటి క్యూబులు పెట్టండి. ఏంటండి, ఒక తక్కెడ తీసుకున్నాం, ఒక వేయింగ్ మెషిన్ తీసుకున్నాం, ఒకవైపు ఒక ఐస్ క్యూబ్ మనం పెట్టాం పెద్దది, దానికి సమానమైన బరువు ఉన్నటువంటి ఒక ఐరన్ క్యూబ్ని మనం పెట్టాం. ఇప్పుడు అవి రెండు పెట్టగానే ఇవి సమానంగా చూపిస్తాయి కదండి, ఎందుకంటే సమానమైన సమానమైన బరువు ఉన్నాయి కాబట్టి సమానంగా చూపిస్తాయి. కానీ ఎప్పుడైతే ఒక పావు గంట అవుతుందో క్రమేపీ ఏమవుతుందండి, ఈ ఐస్ క్యూబ్ మెల్ట్ అయిపోవడం ప్రారంభిస్తుంది. అది మెల్ట్ అవుతూ ఏమవుతుందండి, అది కొంచెంగా పైకి వెళ్తూ ఉంటుంది. ఈ ఐరన్తో చేయబడినటువంటి ఐరన్ క్యూబ్ కొంచెం కిందకు వస్తుంది. మరొక పావు గంట మనం చూస్తే మరికొంత డిఫరెన్స్, మరొక పావు గంట చూస్తే మరికొంత డిఫరెన్స్. ఒక గంట తర్వాత మనం చూస్తే ఇది మొత్తం పైకి వెళ్ళిపోతుంది. ఇటువైపు పక్క ఉన్నటువంటి ఐరన్ క్యూబ్ ఎక్కడైతే పెట్టామో అది మొత్తం కిందకు వచ్చేస్తుంది. ఒక గంటలో వాటి యొక్క పొజిషన్స్ మారిపోయినాయి, ఒక గంటలో వాటి యొక్క లెవెల్స్ మారిపోయినాయి. ఈరోజు తాత్కాలికమైన వాటిని, కనుమరుగైపోయే వాటిని, పర్మనెంట్ కాని వాటిని, శాశ్వతం కాని వాటిని మనం ఆధారం చేసుకుంటే ఏదో ఒక రోజు అవి మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చు, మనం ఆధారం లేని వారిగా అయిపోవచ్చు. ఒకవేళ శాశ్వతమైన ఒక వ్యక్తినో శాశ్వతమైన దాన్నో మనం ఆధారం చేసుకున్నట్లయితే అది ఎల్లప్పుడూ లేదా ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ఎవరండి శాశ్వతమైన వారు? ఒక అడవుల్లో ఉండేటువంటి ఒక మహావృక్షాన్ని మనం తీసుకుంటే కొన్ని కొన్ని చెట్లకు ఉన్నటువంటి వయసు సుదీర్ఘకాలం ఉంటుంది. కొన్ని చెట్లు అయితే ఆరు వందల సంవత్సరాలు, ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కూడా అవి ఉంటాయి. కానీ ఆఫ్టర్ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ అవి పడిపోవాల్సిందే, కూలిపోవాల్సిందే కదండి. కానీ ఎప్పటికీ పడిపోని, ఎప్పటికీ మాయమైపోని, శాశ్వత కాలము జీవించేటువంటి నేను ఆరాధిస్తున్నటువంటి నా దేవుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుని గనక మీరు ఆధారంగా చేసుకుని జీవించినట్లయితే, పరమ తండ్రిని మీరు ఆధారంగా చేసుకుని జీవించినట్లయితే, వ్యవస్థలు పడిపోయినా లేదా ఏది పడిపోయినా, ఏది కనుమరుగైపోయినా ఎల్లప్పుడూ ఆయన దక్షిణ హస్త బలము మీకు తోడుగా ఉంటుంది. మనలందరినీ కూడా పైకి లేవనెత్తుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదో వచనం చదువుకుందామండి. Isaiah chapter forty one verse ten.
భూదిగంతముల నేను పట్టుకొను నేను పట్టుకొని దాని కొన నుండి పిలుచుకొనిన వాడా,
భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే,
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో
నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
నిన్ను ఆదుకొందును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, ఈ వాక్యం చాలండి. ఈ ఒక్క మాట దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క భరోసా, ఆ యొక్క నమ్మకం, మనకిస్తున్నటువంటి ఆ ధైర్యం, ఇది సుమారు ఈ వాక్యం రాసి కొన్ని వేల సంవత్సరాలు అయిందండి. యెషయా గ్రంథం అంటే ఈ వాక్యం ఎన్నో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ రాయబడింది. కానీ అది ఇప్పటికీ ఎంతో మందికి, ఎన్నో లక్షల మందికి, ఎంతో కోట్ల మందికి ధైర్యాన్ని ఇస్తుంది, నమ్మకాన్ని ఇస్తుంది. నిజంగా వారి జీవితాల్లో దేవుని కార్యాన్ని జరిగిస్తుంది. రాబోయే రోజుల్లో కూడా, ఇన్ ఫ్యూచర్ కూడా ఈ వాక్యం ఇలాగే శాశ్వతంగా ఉంటుంది. హల్లెలూయా. ఈ వాక్యం రాయించినటువంటి దేవుడు కూడా శాశ్వత కాలం ఉంటాడండి.
హల్లెలూయా.
నిజంగా ఆయన మనం ఆధారంగా చేసుకుని జీవించినట్లయితే, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరులారా, ఈరోజు ఎవరిని మీరు ఆధారంగా చేసుకుంటున్నారు? మాయమైపోయే, కనుమరుగైపోయే, కొన్నాళ్ళ నుండి అవి పడిపోయేటువంటి వాటిని మీరు ఆధారం చేసుకున్నట్లయితే, ఒకవేళ వాటిని మీరు ఆధారం చేసుకున్నట్లయితే, ఈ లోకంలో ఉన్న వాటినే మీరు ఆధారంగా చేసుకున్నట్టు చేసుకున్నట్లయితే ఏదో ఒక రోజు అవి మాయమైపోతాయి. ఏదో ఒక రోజు అవి మిమ్మల్ని మోసం చేస్తాయి. ఒకవేళ ఏమండి, ఫలానా వ్యక్తి ఎంతో మంచివాడండి, ఫలానా ఆమె ఎంతో మంచిదండి, ఎంతో నమ్మకంగా ఉంటారు, ఎంతో యథార్థంగా ఉంటారు, ఎంతో మంచిగా ఉంటారంటే ఏదో ఒక రోజు పరిస్థితులు మారిపోతాయి, అదే వ్యక్తి నిన్ను మోసం చేయొచ్చు. ఏమండి, మరి కూడబెట్టిందంతా, ఆ దాచినటువంటి డబ్బంతటిని మనం కూడబెట్టినంతా పెట్టి ఒక గొప్ప భవంతిని మనం కడతాం. భవంతిని మాత్రం మనం కట్టగలం, కానీ దాన్ని మనం కాపాడలేమండి. ఒక భూకంపం రావచ్చు, లేదా ఏదో ఒక ప్రకృతి వైపరీత్యం రావచ్చు, అది కూలిపోవచ్చు, అది నాశనం అయిపోవచ్చు, మనం పెట్టినటువంటి అదంతా కూడా మాయమైపోవచ్చు కదండి. ఈరోజు మరి మనిషి లౌకికమైన వాటిని, ఈ లోకంలో ఉన్న వాటిని ఆధారం చేసుకుంటున్నాడు, వాటి కోసమే జీవించాలని ఇష్టపడుతున్నాడు, వాటి కోసమే ప్రయాసపడుతున్నాడు. కానీ నిజ దేవుడైనటువంటి క్రీస్తును మరి ఆయన పట్ల విశ్వాసం ఉంచలేకపోతున్నాడు, ఆయన చెప్తున్నటువంటి వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాడు. ఈ ఇహ సంబంధమైనటువంటి దిగులు, చింత ఆ మనిషిని కృంగతీసేస్తున్నాయండి.
ఏమండి, అయ్యో నాకు సొంత ఇల్లు లేదే, అయ్యో నాకు కారు లేదే, అయ్యో నాకు గొప్ప ఉద్యోగం లేదే, అయ్యో నాకు అది లేదే, అయ్యో నాకు ఇది లేదే అని చెప్పి ఈ లౌకికమైన వాటి కొరకు ప్రయాసపడి తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాడు. కానీ నా కోసము, నా రక్షణ కోసము, నా బ్రతుకు కోసము రక్తం కార్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన మరణించి తిరిగి లేచాడు. నన్ను పరలోకవాసిగా, పరలోకానికి వారసునిగా చేస్తానన్నాడు. ఈ భూమి మీద ఆయన కృప కనికరము నా నుంచి రక్షిస్తానన్నాడు అని ఆయన నమ్ముకుంటే నేను ఎన్నటికి కదల్చబడను అనే విశ్వాసం ఎంతమందిలో ఉంది? నిజంగా ఒకవేళ అలాంటి విశ్వాసం మీలో ఉన్నట్లయితే ఎవ్వరు, ఏ వ్యవస్థ, ఎవరు కూడా మిమ్మల్ని పడగొట్టలేరు. ఒకవేళ పడగొట్టే ప్రయత్నం చేసినప్పటికీ దేవుడు ఆయన చేతులతోనే ఆయన పైకి లేవనెత్తుతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఏమండి, రీసెంట్గా మనం వార్తలు కనుక చూసినట్లయితే అమెరికా దేశంలో కాలిఫోర్నియాలో ఆ యొక్క లాస్ ఏంజల్స్ ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఫారెస్ట్ ఏరియాలో ఏ రకంగా అగ్ని జ్వాల మరి జరుగుతుంది, ఏ రకంగా ఆ యొక్క అడవులు, ఆ యొక్క చెట్లు, ఆ యొక్క ఎకరాలు ఎకరాలు తగలబడిపోతున్నాయో మనం చూస్తున్నాం. ఏమండి, వాస్తవానికి అమెరికా అనేది ఈ మన యొక్క ప్రపంచంలోనే ఒక గొప్ప సంపన్నమైన దేశం. అక్కడ ఉన్నటువంటి డబ్బు, అక్కడ ఉన్నటువంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, అక్కడ ఉన్నటువంటి అప్డేటెడ్ టెక్నాలజీ, మరి నిజంగా కూడా ఏ వేరే దేశాల్లో అంత టెక్నాలజీ లేదు. అలాంటి ఒక అమెరికా దేశము మరి ఈ రోజుకు సుమారు నలభై వేల ఐదు వందల ఎకరాలు తగలబడిపోయిందండి. ఆ ప్రాంతం అంతా కూడా మరి ఆ యొక్క నల్లటి పొగతో మరి ఎలాంటి ఒక ఒక నిర్మానుష్యమైన ప్రాంతంగా మారిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే హై హైయెస్ట్ పెయిడ్ యాక్టర్స్ అంటే రిచెస్ట్ యాక్టర్స్, హాలీవుడ్ యాక్టర్స్ కూడా మరి ఎంతో డబ్బులు పెట్టి ఎంతో ఘనంగా ఎంతో వైభవంగా కట్టుకున్నటువంటి వారి ఇల్లులు కూడా పూర్తిగా తగలబడిపోయినాయి. ఈరోజు వారికి ఆధారం లేదు, వారికి ఉండడానికి నివాసం లేకుండా అయిపోయింది. బహుశా మరి ఎవరైనా అనుకోవచ్చు, అలాంటి గొప్ప గొప్ప ఇల్లులు నాకు కూడా ఉంటే బాగుండు, హాలీవుడ్ స్టార్స్ లాగా నేను కూడా గొప్ప గొప్ప ఇల్లులు, గొప్ప గొప్ప భవంతులు ఉండాలని నేను ఇష్టపడుతున్నానంటే ఈరోజు వారికి భవంతులు లేవు. ఈరోజు వారు నివసించడానికి ఒక నీడ లేక లేకుండా అయిపోయింది. నిజంగా వేటి వెనకాల మనం ప్ర మనం ప్రయాణిస్తున్నాం, వేటి వెనకాల మనం పరిగెడుతున్నాం, వేటిని మనం మర్చిపోతున్నాం. శాశ్వతమైన వాటిని మనం విడిచిపెట్టి, శాశ్వత కాలము జీవించబడే దేవుని విడిచిపెట్టి ఆ శాశ్వతమైన అంటే టెంపరీ వాటిని, కనుమరుగైపోయే వాటి వెనకాల మనం పరిగెడుతున్నాం, మన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నామండి. కాబట్టి దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు, నా కుమారుడా నీవు భయపడనక్కర్లేదు, నేను నీకు తోడుగా ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి మీరు చెప్పగలరా, నా ఎవరి నేను నమ్ముకునేటువంటి నా దేవుడు నాకు ఆధారము, ఆయనే నేను ఆధారం చేసుకుని జీవిస్తున్నాను, జీవిస్తాను అని మీరు చెప్పగలరా? హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం చదువుకున్నట్లయితే, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము,
నిన్ను ఏమాత్రమును విడువను,
నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను
నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా.
అని ఆయనే చెప్పెను కదా.
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకు ఏమి చేయగలడు? ఏమండి, ఇక్కడ హెబ్రీ పత్రికలో ఈయన చెబుతున్నట్టుగా మన జీవితంలో మనం చెప్పగలుగుతున్నామా?
అని.
దేవుడు ఈ రకంగా ఆయన ధైర్యాన్ని ఇస్తున్నాడు, ఆయన వాక్యం ద్వారా మరి ఆయన ఒక నమ్మకాన్ని ఇస్తున్నాడు. కాబట్టి కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగల చెప్పగలిగిన వారమై ఈరోజు మనం ఉన్నామండి. ఒకవేళ మనం దేవుణ్ణి ఆధారం చేసుకున్నట్లయితే ఈ మాటను మనం చెప్పగలుగుతాం. బైబిల్ గ్రంథంలోనండి దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ఆ తర్వాత సౌలు రాజు అయినప్పుడు ఆ రాజ్యంలో ఒక వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ఆ తర్వాత రాజైనటువంటి సౌలు దావీదును చంపాలని చెప్పి పన్నాగం పన్ని అతన్ని ఎలాగైనా చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు దావీదు రాజునే దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ఆ తర్వాత దావీదు రాజు అయ్యాడు. అప్పుడు కూడా దావీదు దేవుణ్ణే ఆధారం చేసుకున్నాడు. ఆ తర్వాత చక్రవర్తి అయ్యాడు. స్టిల్ దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడండి. మీరు గమనించినట్లయితే దావీదు జీవితంలో అతను ఏ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ దేవుని వైపు చూశాడు, కానీ ఆ యొక్క రాజుల వైపు, మనుషుల వైపు, అధికారుల వైపు ఆయన చూడలేదు. ఆయన గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు తన అన్నలందరూ కూడా మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారండి. ఆ యొక్క సైన్యంలో మంచి మంచి ఆ యొక్క పొజిషన్స్లో వారు ఉన్నారు, చక్కగా వారు ఉన్నారు. బట్ స్టిల్ దావీదు యొక్క దృష్టి, దావీదు యొక్క ఆధారము మరి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారి యొక్క అన్నల మీద లేదు, తండ్రి మీద లేదు, తండ్రి కొన్నటువంటి ఆస్తుల మీద లేదు. ఎవరి మీద ఉంది అని అంటే సీయోను పర్వతం మీద ఉన్నటువంటి దేవుని మీద ఉంది. హల్లెలూయా. దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. బలహీనుడిగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. బలవంతునిగా మారాడు. బలవంతునిగా మారిన తర్వాత యెహోవాయే నాకు కాపరి అని అన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎవరైతే దేవుణ్ణి ఆధారం చేసుకుంటారో, దేవుణ్ణి ఆధారం చేసుకుని జీవిస్తారో వారు శాశ్వత కాలము శాశ్వత కాలము సంతోషంగా ఉండగలుగుతారు. హల్లెలూయా. మరి బ్రతుకున్నంత కాలము భూమి మీద, మరి మరణించిన తర్వాత దేవుని యొక్క రాజ్యంలో వారు ఉంటారు అని దేవుడు ఆయన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడండి. హల్లెలూయా.
ఏమండి, మరొక చిన్న ఉదాహరణ, మరి నేను తీసుకున్నటువంటి ఈ యొక్క ఈ యొక్క ఉపమానానికి, సారీ, ఈ యొక్క అంశానికి తగినట్టుగా ఒక ఉదాహరణ ఇవ్వాలని ఇష్టపడుతున్నానండి. ఒక ఆయన, ఆయనకి మామిడికాయలు చాలా ఇష్టం. ఏం చేశాడంటే మార్కెట్కి వెళ్ళాడు, చక్కగా మంచి కొన్ని మామిడికాయలు తెచ్చుకున్నాడు. ఇంట్లో కూర్చుని చక్కగా మామిడికాయలు తిన్నాడు. రెండు కాయలు తిన్నాడు. రెండు కాయలు తిన్న తర్వాత కాయ తినేసాక ఏం మిగులుతుందండి? టెంక మిగులుతుంది. ఆయన ఏం చేశాడంటే ఒక టెంకను తీసుకొచ్చి పెరట్లో నాటాడు. కొంత మట్టి తీసి, నాటడం ఏముంది, కొంచెం మట్టి తీసుంటే అందులో వేసాడు, కొంచెం మట్టి పైన వేసాడు. ఇంకొక టెంక నాకు అక్కర్లేదు అనుకుని ఆ రోడ్డు పక్కన పడేశాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ యొక్క ఎండకు, ఆ యొక్క వర్షానికో పెరట్లో ఉన్నటువంటి ఆ యొక్క టెంక నుంచి ఒక మొక్క వచ్చింది. రోడ్డు మీద పడేసినటువంటి ఆ యొక్క టెంక నుంచి మొక్క వచ్చింది. రెండూ కూడా సమానమైన వయసులే కాబట్టి అవి సమానంగా ఎదగడం ప్రారంభించాయి. అవి తిన్నటువంటి పాడేసినటువంటి వ్యక్తి గమనిస్తున్నాడు. దేన్ని గమనిస్తున్నాడు? తన పెరట్లో ఎదుగుతున్నటువంటి మొక్కను గమనిస్తున్నాడు. బయట వేసిన మొక్కను తను గమనించట్లేదు. ఓకే, తన పెరట్లో ఉంది కాబట్టి చక్కగా ఎదిగింది కాబట్టి రోజు దానికి నీళ్ళు వేయడం ప్రారంభించాడు. బయట ఉన్నటువంటి మొక్క కూడా దీంతో సమానంగా ఎదుగుతుంది. సమానంగా ఎదిగిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఏమైందంటే పెరట్లో ఉన్నటువంటి మొక్క మీద అడ్డుగా ఉన్నటువంటి ఒక చెట్టు కొమ్మబడి మొత్తం కింద పడిపోయింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే పడిపోయింది అనమాట. పడిపోతే ఆయన చూశాడు, చూసి అరే రే మామిడి మొక్క పడిపోయింది అని చెప్పి దాన్ని జాగ్రత్తగా పైకి లేపి దానికి ఒక కర్ర నాటి పక్కన ఆ కర్రకి సపోర్ట్గా చిన్న తాడు కట్టాడు. మరి పాపం అది ఇలా ఊగుతూ ఊగుతూ అలాగే వీక్ వీక్గానే ఉంది, బట్ స్టిల్ తాడు ఆ యొక్క కర్ర పెట్టి తాడు కట్టాడు. బయట ఉన్నటువంటి మొక్క మాత్రం మరి బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఎదుగుతుంది, దీనికంటే ఫాస్ట్గా ఎదుగుతుంది అనమాట. సరే, మరి అలా జరుగుతూ ఉంది. ఇది కొంచెం కొంచెం నెమ్మది నెమ్మది ఎదుగుతుంటే బయట ఉన్నటువంటి మామిడి మొక్క చక్కగా బ్రహ్మాండంగా ఎదుగుతుంది. కొన్నాళ్ళు అయిన తర్వాత రెండూ కూడా ఫుల్గా ఎదిగినాయి. ఎదిగిన తర్వాత ఏమైందంటే ఆ యొక్క రోడ్లు వేసేటువంటి కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు. రోడ్డు ఎక్స్టెండ్ చేయవలసిన రోజు వచ్చింది. ఆ వచ్చినప్పుడు బయట ఉన్నటువంటి ఆ మామిడి చెట్టును పూర్తిగా నరికేసాడు. లోపల ఉన్నటువంటి ఆ యొక్క మామిడి మొక్క అది నెమ్మదిగా ఎదిగింది, కానీ స్టిల్ అది చక్కగా ఒక చెట్టు అయింది. ఆ తనకి అనేకమైనటువంటి మామిడి పండ్లు ఇచ్చింది. ఈ ఉపమానాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈ ఉదాహరణ బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఈ పెరట్లో ఉన్నటువంటి మామిడి మొక్క తన యజమాని అండర్లో ఉంది. బయట ఉన్నటువంటి మామిడి మొక్క అది బలమైందే, అది చక్కగా ఎదిగిందే, కానీ అది ఎవరి అండర్లోనూ లేదు. కాబట్టి ఒకానొక సమయం వచ్చేటప్పుడు అది ఎంత బలమైనది అయినప్పటికీ, అది ఎంత గొప్ప ఫలించేటువంటి చెట్టు అయినప్పటికీ నరికివేయబడింది.
ఈరోజు మన జీవితంలో కూడా మనకున్నటువంటి టాలెంట్స్, మనకున్నటువంటి జ్ఞానం, మనకున్నటువంటి ఉద్యోగాలు, మనకున్నటువంటి ఆస్తులు, పాస్తులు, మనకు కలిగినటువంటి ఆ యొక్క బంధువులు, మిత్రులు బట్టి మనం అతిశయపడినట్లయితే ఏదో ఒక రోజు అవన్నీ మనకు దూరం అయిపోయే అవకాశం ఉండొచ్చు, మరి మనం పడిపోయేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ ఎవరైతే దేవుని ఆధారంగా చేసుకుంటారో, ఎవరైతే దేవునిపై సంపూర్ణంగా ఆధారపడతారో వారి జీవితాలు ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటాయి, దేవుడు వెలిగిస్తూనే ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక్కొక్కసారి ఇబ్బందులు రావచ్చు, ఒక్కోసారి సమస్యలు, శోధనలు రావచ్చు, పడిపోయే ప్రమాదం రావచ్చు. కానీ స్టిల్ అప్పుడు కూడా ఆయన మరి మనల్ని జాగ్రత్తగా పైకి లేవనెత్తి ఆయన వాక్యం ద్వారా మనల్ని బలపరిచి మనకి తోడుగా ఉండి మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెబుతున్నట్లుగా ఈ లౌకికమైన వాటి మీద మనం ఆధారంగా ఉండకుండా, ఈ లోక సంబంధమైన వాటిని మనం ఆధారం చేసుకోకుండా శాశ్వత కాలం జీవించేటువంటి సజీవుడైన మన దేవుని మనం ఆధారంగా చేసుకుందాం. దేవుని కొరకు జీవిద్దాం, దేవుని వాక్యానుసారంగా జీవిద్దాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, ఇదిగో నాయన మీరు విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయటకు సహాయం దయచేయండి తండ్రి. మీరు వాక్యం ద్వారా తెలిపినట్లుగా ఈ లౌకికమైన వాటిపై, ఈ లోక సంబంధమైన వాటిని మేము ఆధారంగా చేసుకోకుండా కేవలము శాశ్వతమైనటువంటి తండ్రి మిమ్మల్ని మాత్రమే మేము ఆధారంగా చేసుకుని జీవించడానికి సహాయం దయచేయండి. శాశ్వత కాలము ఉండేటువంటి నాయన మీ వాక్యాన్ని ఆధారం చేసుకుని మేము జీవించడానికి మాకు సహాయం అందించవలసిందిగా తండ్రి, ఆన్లైన్ ద్వారా ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడవలసిందిగా, వారందరికీ మీ యొక్క కృప, ప్రేమ మీరు అందించవలసిందిగా, వారి రాకపోకలు మీరు క్షేమాన్ని కలుగ చేయవలసిందిగా, ప్రతి ఒక్కరిని మీరు ఆదరించవలసిందిగా నాయన నజరేయుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిమ్మల్ని ప్రార్థించి ప్రతిమాలు వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.